భగవద్గీత 2వ అధ్యాయము 59వ శ్లోకం వినండి. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఈ శ్లోకం తాలూకు అర్థము మీకు చక్కగా చెప్తున్నాను వినండి. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా అంటున్నారన్నమాట. బాహ్య విషయాలను వదిలేయవచ్చు, ఉపవాసం లేదా నియమంతో వాటిని దూరం పెట్టవచ్చు, కానీ వాటిపై మనసులో ఆసక్తి ఉండవచ్చు. కానీ పరమానందాన్ని అనుభవించిన వాడు బాహ్య సుఖాలను స్వయంగా వదిలేస్తాడు. ఇక్కడ బాహ్య సుఖాలంటే, బాహ్యము అంటే బయట జరిగేవి. బయట జరిగేవంటే మనం కళ్ళతో చూసేది, చెవులతో వినేది, ముక్కుతో వాసన పీల్చేవి, నోటితో తినేవి, నెక్స్ట్ డబ్బు, వ్యామోహం, పరపతి, ఇవన్నీ బాహ్య సుఖాలన్నమాట. ఇక్కడ పరమానందం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం, భగవంతుడిని మనం ఐక్యం అయిపోవడం, భగవంతుడు మనల్ని తక్కువ దగ్గరగా తీర్చుకోవడం, దీన్ని పరమానందం అంటారు. దీనికి మించిన ఆనందం ఉంది. ఏదైనా మొబైల్ చూసామనుకోండి, మొబైల్తో అక్కడికి అయిపోతే చిన్న ఆనందం అది. ఏదైనా టీవీ చూసామంటే చిన్న ఆనందం, ఒక సినిమా చూసామంటే ఒక ఇది అనమాట. ఒక నగలు కొన్నామంటే ఒక ఇది అనమాట. ఒక భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయామంటే దానికి మించిన ఆనందం ఏమున్నది? పరమానందం. ఇప్పుడు పరమానందం గురించి తెలిసినప్పుడు ఈ చిన్న చిన్న సుఖాలు ఇవన్నీ ఏం కనబడతాయి? మన ఎదురుగా మనకు భగవంతుడు ఉండేటప్పుడు ఇవన్నీ అనవసరం కదా. అది ఆ విషయంలో చెప్పిన శ్లోకం ఇది. శ్రీ కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.